ఏనాడు కూడా పీవీ నరసింహారావు గారిని గౌరవించలేదు. వారి పట్ల కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డ విషయం మన కళ్ళ ముందు కనిపిస్తోంది. వారు స్వర్గస్థులైన తర్వాత ఢిల్లీలో వారు తుది శ్వాస విడిస్తే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని కూడా వారి పార్థివ శవాన్ని తీసుకెళ్లలేదు. ఢిల్లీలో అంతిమ సంస్కారం చేయకుండా మరి కక్ష కట్టి అంత అవమానం చేస్తూ హైదరాబాద్కు డెడ్ బాడీ ప్యాక్ చేసి హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా అంతిమ సంస్కారం చేసేటప్పుడు కూడా మరి ఏ రకంగా అవమానం చేశారో దేశ ప్రజలందరూ చూశాం. ఢిల్లీలో వారికి స్మారక కేంద్రం కడతామని చెప్పారు, అది కూడా ఢిల్లీలో చేయలేదు స్మృతి కేంద్రాన్ని. అయినప్పటికీ మరి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏనాడు కూడా పీవీ నరసింహారావు గారిని కాంగ్రెస్ పార్టీ జ్ఞాపకం చేయలేదు, ఒక శత్రువుగా చూశారు. కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కుటుంబం ఎంతో అవమానం చేసింది. చివరి దశల్లో వారు పొందినటువంటి అవమానము, వారికి జరిగినటువంటి వారి పట్ల జరిగినటువంటి నిర్లక్ష్యము పీవీ నరసింహారావు గారు ఎంతో బాధపడ్డ విషయం మనకందరికీ తెలుసు. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వము, ప్రధానమంత్రి నరేంద్ర modi గారు పీవీ నరసింహారావు గారిని మరి వారి సేవలను గుర్తించి మన తెలుగువాడైనటువంటి పీవీ నరసింహారావు గారికి ఈరోజు భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న ఇవ్వడము నేను ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుగు ప్రజల తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.